తెలంగాణ రాష్ట్రం పెద్దిపల్లి జిల్లా మంథని మండలంలో విద్యార్థుల్లో నాణ్యమైన విద్యాభ్యాసం పెంపొందించడమే లక్ష్యంగా సమతా ఫౌండేషన్ నిరంతరం విద్యాసేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. తాజాగా మంథని మండలంలోని ఆరెంద జెడ్పీ హైస్కూల్లో సమతా గ్రంథాలయ నిర్వాహకురాలు టీచర్ ప్రమీళా నగేష్ విద్యార్థుల విద్యా ఉత్సాహాన్ని పెంచే వినూత్న కార్యక్రమం చేపట్టారు. పదవ తరగతి విద్యార్థుల విద్యాభ్యాసం మెరుగుపర్చడమే తన జీవిత ధ్యేయమని సమతా ఫౌండేషన్, సమతా గ్రంథాలయ నిర్వాహకురాలు టీచర్ ప్రమీళా నగేష్ తెలిపారు. ఈ క్రమంలో ఆరెంద జెడ్పీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థులకు ప్రత్యేక రిఫ్రెష్మెంట్ కార్యక్రమం నిర్వహించి పండ్లు, పల్లీపట్టీలు, అలాగే వెయ్యి రూపాయల నగదు సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ హెడ్మాస్టర్ సువార్త చేతుల మీదుగా సహాయం విద్యార్థులకు అందచేయడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ ప్రమీళ టీచర్, రాష్ట్ర ప్రభుత్వం పదవ తరగతి విద్యార్థుల కోసం ఎక్స్ట్రా స్టడీ అవర్స్ ప్రారంభించగా విద్యార్థులు రోజంతా చదువుతూ అలసిపోతున్నారు. వారికి చిన్న రిఫ్రెష్మెంట్ ఇవ్వడం ద్వారా మానసిక ఉత్సాహం పెరుగుతుంది. అదే మంచి చదువుకు ప్రేరణ అవుతుంది అని తెలిపారు. టీచర్ ప్రమీళా నగేష్ మాట్లాడుతూ, విద్యార్థుల్లో మెరుగైన విద్య అందించడమే నా లక్ష్యం. చదువులో విసుగురాకుండా ఉండేందుకు పండ్లు, పల్లీపట్టీలు అందించడం ద్వారా విద్యార్థులు ఉత్సాహంగా చదువుకుంటారు అన్నారు. ఈ సందర్భంగా హెచ్ఎం సువార్త మాట్లాడుతూ, ప్రమీళ టీచర్ విద్యార్థుల పట్ల చూపిన ఆప్యాయత, అంకితభావం ప్రశంసనీయం. ఇటువంటి చర్యలు ఇతర గురువులకు స్ఫూర్తినిస్తాయి అని తెలిపారు. సీనియర్ టీచర్ గియాసుద్దీన్ కూడా అభినందనలు తెలుపుతూ, విద్యార్థులు కష్టపడి చదివి మంచి మార్కులు సాధించి ఉన్నత స్థాయిలకు చేరుకోవాలి అని సూచించారు. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలనే తపనతో సేవా కార్యక్రమాలు చేపడుతున్న సమతా ఫౌండేషన్ చర్య స్థానికంగా అభినందనీయంగా మారింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింత విస్తరించి గ్రామీణ పాఠశాలల్లో విద్యారంగం వికసించాలని విద్యావేత్తలు ఆకాంక్షిస్తున్నారు.
ఈ ఇక ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముందుగా టెన్త్ క్లాస్ వాళ్ళకి ఒక మంచి పోవాలి.
ఏంటంటే మనకు స్టడీ అవర్స్ స్టార్ట్ అవుతున్నాయి. పాపం స్టడీ అవర్స్ స్టార్ట్ అయితే మన పిల్లలు బాగా చదివి అలసిపోతారు అని చెప్పి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలి. కానీ ఈ మధ్య గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ ఎప్పుడో స్టార్ట్ చేసింది స్టడీ అవర్స్ స్టార్ట్ అయిన రెండు నెలలకు మూడు నెలలు. కానీ మీరు అట్లాంటి సమస్యను ఎదుర్కోవద్దు, మీకు ఎనర్జెటిక్గా ఉండాలి, బాగా చదువుకోవాలని చెప్పి మన ప్రమీల మేడం ఏం చేస్తున్నారంటే తనకి స్వచ్ఛందంగా మీకోసం రిఫ్రెష్మెంట్స్ తీసుకొచ్చారు. రోజు ఈవినింగ్ మీకు తినడానికి ఒక టిక్కీనో ఏదో ఒకటి ఇస్తారు. ఒక జస్ట్ మీరు ఎంత ఒక వన్ అవర్ ఉంటారు ఎక్కువ అంతే, మిగతా వాళ్ళకంటే ఒక వన్ అవర్ ఉంటారు. ఆ వన్ అవర్ అయినా మీరు ఎనర్జెటిక్గా ఉండాలని చెప్పి మేడం మీకు కొంచెం రిఫ్రెష్మెంట్స్ ఏర్పాటు చేశారు. మేడం ఒకసారి రండి నువ్వు స్టేజ్ మీదకి. సో ఈ రిఫ్రెష్మెంట్స్ ఏర్పాటు ఇప్పుడు తీసుకొచ్చారు, అవి అయిపోతే అవి అయిపోయిన తర్వాత కూడా ఇంకో థౌసండ్ రూపీస్ కూడా ఇచ్చారు. ఆ థౌసండ్ రూపీస్ అయిపోయే వరకు మీకు డైలీ రిఫ్రెష్మెంట్స్ ఉంటాయి. కాబట్టి మేడంకి టెన్త్ క్లాస్ తరఫున ప్రత్యేకంగా మరి మా ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేకంగా మనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు మేడం గారు వచ్చి సారు మేడం గారు ఇద్దరిని చేతులకు అందుకోవాలని
ఇవి మీకోసమేనా? మీరు చదువుకునేటప్పుడు మీకు మాత్రమే ఇస్తారు.
టెన్త్ క్లాస్ పిల్లలకు
ఓకే, ఈ రోజే స్టార్ట్. పైకి ఓకే,
ఓకేనా? మరి ఈ అరటి పండు మంచిగా ఉంటాయి, బాక్స్ ఉంటుంది.
కరెక్ట్.
అంటే.
టెన్త్ క్లాస్ పిల్లల అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఏమాత్రం అలసిపోకుండా కొంచెం స్కూల్ అవర్స్ అయిపోగానే తినేసి చక్కగా రిఫ్రెష్ అయిపోయి
అది తినడానికి దగ్గర లాంటి దగ్గర అవ్వకండి. మీరు కూర్చున్న దగ్గర మీకు ఇస్తాము, అక్కడే కూర్చో తినుకుంటూ చదవండి.
మళ్ళీ చదువుకోండి చదువుకొని మళ్ళీ మంచి మార్కులు సంపాదించుకొని భవిష్యత్తులో మంచిగా ఎదగాలనేసి నేను కోరుకుంటున్నా. మీకు ఇచ్చే అవకాశం దొరకడం కూడా నా మహాభాగ్యంగా నేను అనుకుంటున్నాను. Thank you.
Okay, నిజంగా ఈ విధంగా ముందుకు వచ్చి పిల్లలు చేయాలన్న తపన ఉన్న టీచర్స్ మన స్కూల్లో ఉండడం నిజంగా మన అదృష్టం అనుకోవాలి. కానీ ఈ తపనంతా టీచర్స్ వాళ్ళే తప్ప పిల్లలే.